అందరికీ నమస్కారం. నా పేరు అన్నాథ్ బాబు. నేను అనకాపల్లి ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్. ప్రస్తుతానికి మనం అనకాపల్లి నుంచి తుమ్మపాల, చోడవరం, మాడుగులు వెళ్ళే దారిలో ఉన్నాము. ఇది తుమ్మపాల రోడ్డు. ఇది రోడ్డు చేపల చెరువు అనుకున్నారు, చేపల చెరువు కాదు ఇది. ఇది తుమ్మపాల వెళ్ళే రోడ్డు. ఈ తుమ్మపాలలో వర్షం పడిందంటే నీళ్ళన్నీ రోడ్డు మీద ఉండిపోతాయి. ఎందుకంటే సైడ్ కాలువలు లేవు దీనికి. గత ఇరవై ఏళ్ళుగా వచ్చిన ఎమ్మెల్యేలు అందరినీ అడుగుతున్నాం, అయ్యా సైడ్ కాలువలు కడితే రోడ్లకు అయ్యే మరమ్మతు ఖర్చు బాగా తగ్గుతుంది, సైడ్ కాలువలు జనరల్ పిల్లని మహాపాపం అంటే అలాగే అనడం, చేతులు దులుపుకొని పోవడం, వాళ్ళ పనులే వాళ్ళు చేసుకున్నారు తప్ప ఈ తుమ్మపాల రోడ్డుని పట్టించుకోవట్లేదు. కోట్లాది రూపాయలు నిధులు తెచ్చి రోడ్లు వేస్తున్నారు, కానీ సైడ్ కాలువ నిర్మాణం చేయడానికి మాత్రం ఎట్టి పరిస్థితులు వాళ్ళ మనసు ఒప్పుకోవటం లేదు. మరి చాలా మంది
నా పేరు వియ్యపురాజు, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మండల కార్యదర్శి. అధికారంలోకి రాకముందు కూటమి ప్రభుత్వం నాయకులు ఎవరైతే ఉన్నారో, ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, రోడ్లపై చేపలు పట్టి రోడ్ల మరమ్మతులు చేయాలని చెప్పి అప్పుడు అధికారంలోకి రాకముందు చేసినటువంటి ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకులు, కూటమి ప్రభుత్వం నాయకులు ఇప్పుడు కళ్ళు మూసుకొని మొద్దు నిద్ర వీడి రోడ్లపైకి వచ్చి చెరువుల్లో ఉన్నటువంటి రోడ్ల మరమ్మతు చేయాలి. ఈ ప్రాంతంలో అనకాపల్లి నుంచి ఇటు చోడవరం వెళ్ళేదాకా ఎక్కడ పడితే అక్కడ గుంతలమయంతో చెరువుల వలె కనిపిస్తూ ఉన్నాయి ప్రధాన రహదారి. దీనికి ప్రధాన రహదారికి ఆనుకొని ఉన్నటువంటి డ్రైనేజీలు చేపట్టకపోవడం వల్లే రోడ్ల పైన నీరు చెరువుల వలె కనిపిస్తా ఉన్నది. దీనివల్ల.